Hello, welcome back to Singam's Kitchen. ఈరోజు వీడియోలో ఆవకాయ పులిహోర టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఆంధ్ర స్పెషల్ ఆవకాయ పులిహోర అన్నమాట. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. లంచ్లోకి డిన్నర్లోకి ఇన్స్టెంట్గా రెడీ చేసుకునే రెసిపీ. ఒక్కసారి నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. పుల్ల పుల్లగా కారం కారంగా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. బియ్యాన్ని ఉడికించి పెట్టుకుంటే చాలండి. ఆవకాయ పచ్చడి ఇంట్లో ఉంటే చాలండి, ఈ పులిహోర కలుపుకోవడం చాలా ఈజీ. మరి లేట్ ఎందుకు, ఈ ఆవకాయ పులిహోర ఎలా రెడీ చేయాలో చూసేద్దామా మరి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలో 2 టీ స్పూన్ల నువ్వులను వేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఈ నువ్వులను దోరగా వేంపుకోవాలి. మంట పెంచొద్దు, నువ్వులు మాడిపోకుండా దోరగా వేంపుకోవాలి. ఇలా వేయించుకున్న నువ్వులను పూర్తిగా చల్లారబెట్టండి. చల్లారిన తర్వాత ఈ నువ్వులను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న నువ్వుల పొడిని పక్కన పెట్టండి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్లోకి ఈ నువ్వుల పొడిని యాడ్ చేసుకోవాలి. అలాగే పసుపుని కూడా వేయండి. పసుపుని నువ్వుల పొడిని అన్నం వేడిగా ఉన్నప్పుడే వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఆవకాయ పచ్చడిని వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు స్పైసీగా కలుపుకోండి. ఇందులోనే ఒక నిమ్మకాయ రసంని వేసుకోండి. కాస్త టేస్ట్ చూసుకొని ఉప్పుని అడ్జస్ట్ చేసుకొని అన్నం మొత్తాన్ని కలుపుకోండి. ఇప్పుడు ఈ అన్నంకి తాలింపు పెట్టుకోవాలి. పులిహోర తాలింపు పెట్టుకుందాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక పల్లీలను వేసుకొని దోరగా వేయించుకోండి. పల్లీలు వేగినాక జీలకర్రని వేసుకోండి. ఇందులోనే పచ్చిమిర్చి, ఎండుమిర్చిని వేసి గోలించుకోవాలి. ఇవి గోలాక కొంచెం కరివేపాకుని కూడా వేసుకోండి. వీటితో పాటే ఉల్లిపాయలను వేసి గోలించుకోండి. తాలింపంతా చక్కగా వేగిన తరువాత మీకు కావాలంటే ఇందులో ఇంగువను కూడా వేసుకోండి. వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పచ్చడి అన్నంని తీసుకొని పోపులోకి వేసుకోండి. అంతా బాగా కలిపేసుకుంటే ఆవకాయ పులిహోర రెడీ. చాలా చాలా రుచిగా ఉంటుంది. లంచ్లోకైనా డిన్నర్లోకైనా ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం మీరు ఈ ఆవకాయ పచ్చడితో పులిహోర కాంబినేషన్లో మీరు ఇలా తాలింపు పెట్టి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ ఆవకాయ పులిహోర మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ రిలేటివ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.